Jathakala Krishna YouTube channel చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి ప్రయాగరాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సారథ్యంలో ఈసారి ఈ మహాకుంభమేళ మహోత్సవం జరుగుతుంది. ప్రభుత్వ సహకారంతోనూ ఇతరుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాకుంభమేళ 104 సంవత్సరములకు ఒకసారి వచ్చేదాన్ని మహాకుంభమేళ అంటారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక నదికి పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. అలా ఒక నదికి 144 సంవత్సరాలకు వచ్చేదాన్ని మహాకుంభమేళ అంటారు. ఈ కుంభమేళ అంతకుముందు హరిద్వార్లో నిర్వహించడం జరిగింది. కానీ ఈసారి 2 2 ఒకసారి గురుడు రాశి ప్రవేశం 13 నెలలు జరుగుతుంది. 11 నెలలు కూడా ఒకసారి గురు సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ కుంభమేళ స్నానం ఈసారి ప్రయాగరాజ్, ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. ఈ కుంభమేళాలో స్నానం చేస్తే ప్రజలకు అమృతత్వం సిద్ధిస్తారని, దానివలన ముక్తి లభిస్తుందని అనుకుంటారు. డబ్బు లేని వారు స్నానం చేస్తే వారు ధనవంతులుగా అవుతారని స్కంద పురాణంలో చెప్పబడి ఉంది. ఈ ప్రయాగరాజ్ యొక్క మహత్యం మత్స్య పురాణం, దుర్వాస పురాణం, పద్మపురాణం లాంటి వాటిల్లో విశేషంగా చెప్పబడి ఉంది. ఈ ప్రయాగలో ఆచరించే కుంభమేళ సర్వ పాపాలని పోగొడుతుంది. ఇది విశేషమైన మహత్యం కలిగిందని అంటారు. కార్తీక మాసంలో 1000 సార్లు గంగ స్నానం చేసినా ఏ ఫలం కలుగుతుందో, మాఘమాసంలో 100 సార్లు స్నానం చేస్తే ఏ ఫలం కలుగుతుందో, వైశాఖ మాసంలో కోటి సార్లు నర్మదా నదిలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో, ప్రయాగలో ఒక్కమారు కుంభమేళా స్నానం చేస్తే అంతటి ఫలితం వస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. అనగా 1000 మార్లు అశ్వమేధయాగం చేయడం కంటే, అంటే 1000 సార్లు అశ్వమేధయాగం, 100 సార్లు రాజసూయ యాగం, 1,00,000 సార్లు భూమిని ప్రదక్షిణ చేసి రావడం చేయడం వల్ల ఎటువంటి ఫలితం లభిస్తుందో అదే ఫలితం ఈ ప్రయాగరాజులో ఈ కుంభమేళాలో స్నానం చేసిన వారికి లభిస్తుంది. ఈ ప్రయాగరాజులో మాఘమాసంలో స్నానం త్రికాలమునందు అనగా ఉదయము, మధ్యాహ్నము మరియు సాయంకాలమునందు 3 పూటల స్నానం చేయడం వలన వారికి ఉన్న అనారోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ స్నానం చేసిన అనంతరము ఎవరైతే తమ శక్తి కొలది దాన ధర్మాలు చేస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం, కర్మఫలాన్ని అనుభవిస్తూ మరణించి ఆకస్మికంగా వాహన ప్రమాదంలో మరణించిన తమ బంధువులు కానీ తమ రక్త సంబంధికులు కానీ మోక్షం కలుగుతుందని కూడా పురాణాల్లో చెప్పబడి ఉంది. తులసీదాస్ కూడా ఈ ప్రయాగరాజ్ క్షేత్రం గురించి చాలా విశేషంగా చెప్పడం జరిగింది.
ఈ మాఘమాసం మాత్రమే కాకుండా విధానుసారంగా కూడా ఈ మత్స్య పురాణాల్లో కూడా దీని గురించి చెప్పబడి ఉంది. నూనెతో స్నానం చేయడం, నువ్వుల దానం, నువ్వులు నూనె ఒంటి నిండా రాసుకొని, నువ్వులు నూనె ఒంటి నిండా రాసుకొని స్నానం చేయడం, అలాగే నువ్వులు దానం చేయడం, నువ్వులతో భోజనం కారణంగా అంటే మనకి నువ్వులు చిలుము చేస్తారు, అలా కూడా చేసి దానం చేయడం వలన మన పితృకార్యములకి ఉపయోగించే నువ్వులు ఉండల బెల్లం ఉండలా చేసి నేను చాలామంది చెప్తుంటాను, పితృదోష కర్మలు ఉన్నవారికి, పితృదోషం ఉన్నవారు నువ్వు ఉండలు బెల్లంతో చేసి కాకులకు పెట్టండి అమ్మని, ఆ విధంగా చేయడం కూడా మంచిది. ఈ సంవత్సరం ఈ తీర్థయాత్ర మాకు ప్రయాగరాజ్ అలహాబాద్లో క్రోధినామ సంవత్సరం పుష్యశుక్ల పౌర్ణమి అంటే జనవరి 13వ తేదీ సోమవారం నుండి మాఘశుద్ధ పౌర్ణమి బుధవారం అంటే 22, క్షమించాలి, అనగా శుక్ల పౌర్ణమి 2025 జనవరి 13వ తేదీ సోమవారం నుండి మాఘశుక్ల పౌర్ణమి బుధవారం అనగా ఫిబ్రవరి 12 2025 తేదీ బుధవారం వరకు ఈ కల్పవాసం ఉంటుంది. దీని గురించి దూర్వాస పురాణంలో అధ్యాయం 13లోను 14వ శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. ఈ ఉత్తరాయణ ప్రారంభం అంటే 2025 జనవరి 14వ తేదీ మంగళవారం ఈ దినమున దేవతల యొక్క ఉపాసన పూర్ణకాలంలో ప్రారంభమవుతుంది. ఈ రోజున పర అపర విద్యను పొందిన కాలం సాధికులకు సాధన చేసేవారు దేవి భక్తులు కానీ ఇతరత్ర ఉన్నటువంటి భక్తులు కానీ సిద్ధి లభిస్తుంది. దేవతా ప్రతిష్టలు, గృహ నిర్మాణాలు అత్యంత అనువైన కాలంగా ఇవ్వబడుతుంది. మాఘమాసంలో, పుష్యమాసంలో కాదు. పితృదేవులకు తిలతర్పణములు చేయి రోజుగా చెప్పబడుతుంది. తిల అంటే నూలు, నూలు కలిపిన అన్నం, ఇతరత్ర పదార్థాలు. మహాభారతంలో కూడా భీష్మ పితామహుడు సూర్యుడు ఉత్తరాయణం వచ్చే వరకు వేచి ఉండి ఉత్తరాయణ పుణ్యకాలంలో పోయారు. కనుకనే ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశికి భీష్మ ఏకాదశి అని, వచ్చే సప్తమిని రథసప్తమి సూర్యునికి ఆరాధకంగా చెప్పబడుతుంది. అలాగే ఈ కాలంలో ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో త్రివేణి సంగమ స్నానం చేయడం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి స్నానం జనవరి 25వ తేదీ శనివారం చేయడం మంచిది. రెండవ ముఖ్యమైన స్నానం బహుళ అమావాస్య 2025 జనవరి 29వ తేదీ బుధవారం నాడు ముని అమావాస్య అని కూడా అంటారు. ముని అమావాస్య ఎవరైనా కొందరు మౌనవ్రతాన్ని పాటించి ఆ రోజు ఎవరితోనూ మాట్లాడకుండా ఉండడం వల్ల వాడికున్న జ్ఞానం పెరుగుతుందని చెప్పబడుతుంది. అలాగే ఈ రోజున త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే అత్యధికమైన ఫలితాలు కూడా పొందవచ్చును. పుష్యమాసంలో అమావాస్య సర్వశ్రేష్టమైనటువంటి పర్వం అని కూడా చెప్పబడతారు. మూడవ ముఖ్యమైన స్నానం మాఘశుక్ల పంచమి, వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. 2025 ఫిబ్రవరి 3వ తేదీన సోమవారం రోజున సరస్వతీదేవి పాటుగా ధన సంపదలకు ఆరాధ్యదైవమైన లక్ష్మి విష్ణుమూర్తులు పూజ చేయాలని శాస్త్రం. ఆ రోజునే రతీకామదేవుని పూజ మరియు మహోత్సవం కూడా జరుగుతుంది. త్రివేణి సంగమంలో స్నానం చేయడం వలన అత్యధికమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. రథసప్తమి కేతుగ్రస్తమై కేతువు నీచంలో ఉన్నవారు కానీ, సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు మగ పబ్బ ఉత్తర 1వ పాదంలో పుట్టినటువంటి వారు కానీ ఈరోజు సూర్యనారాయణమూర్తిని దర్శించుకోవడం, ఆ స్వామివారికి పరమాన్నం రేగుపళ్ళుతో చేసినటువంటి ఏవైనా ఆహార పదార్థాలు కూడా పెట్టడం, దాన ధర్మాలు ఆ భగవంతుని పేరు మీదుగా దాన ధర్మాలు చేయడం కూడా మంచిది. ఈ రథసప్తమి 2025 ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం నాడు వస్తుంది. అలాగే జయ ఏకాదశి అన్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా భీష్మ ఏకాదశి, దీన్ని జయ ఏకాదశి అంటారు. మాఘశుక్ల ఏకాదశి, దీనినే భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఇది 2025 ఫిబ్రవరి 8వ తేదీ శనివారం నాడు భీష్మ ఏకాదశి. మాఘ పున్నమి ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం కుంభమేళ పర్వంలో ఈరోజు స్నానం దానం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఈ రోజున కుంభ సంక్రాంతి కూడా అవుతుంది. ఇది విశేషమైన దినం. మకర సంక్రాంతి అనగా మకరంలోకి సూర్యుడు ప్రవేశించడం, కుంభ సంక్రమణం అనగా కుంభరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం. మేష సంక్రమణం అంటే ప్రతి నెల ఒక సంక్రమణం వస్తూ ఉంటుంది. ఈ కాలాలలో కొన్ని కొన్ని దేవాలయాల్లో విశేషమైన హోమాలు చేస్తారు. రాయగడ మజ్జిగారమ్మ తల్లి సమక్షంలో ఆ అమ్మవారికి ప్రతి నెలలో ఒకసారి హోమం చేస్తారు. సంక్రమణం, మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, మిథున సంక్రమణం. అలాగే సూర్యుడు ఒక రాశి నుండి ఇంకో రాశికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలు కూడా చేస్తారు. ఈ కుంభమేళా పర్వంలో పాటించవలసిన కొన్ని కర్తవ్యాలు ఉన్నాయి. మీలో ఎవరైనా వెళితే వీటిలో పాటించండి. మీరు దాన ధర్మాలు చేయాలి తప్ప అక్కడ ఎవరి నుండి దానం ఆశించకూడదు. ఇలా చేయడం వల్ల మీకు అరిష్టం కలుగుతుంది. మీ వంశంలో 7 తరాల వరకు అరిష్టం పోకుండా ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు మీరు అక్కడ మాత్రమే అది ముగిసేంత వరకు అక్కడే ఉండాలి. ఆ తీర్థయాత్రల సమక్షంలోనే ఉండాలి. అన్ని వస్త్రాలని దానం చేయాలి, కానీ స్వయంగా ఎవరి వద్దనో దానం తీసుకోకూడదు. అలాగే గణపతి కలశంలో కొంచెం నీరు వేసి గణపతి హోమం కూడా అక్కడ మీరు జరిపించుకోవచ్చు. పరిసర ప్రాంతాల్లో బ్రాహ్మణులు మీకు దొరుకుతారు. గణపతి హోమం కూడా ఈ క్షేత్రంలో చేసుకోవచ్చు. అలాగే ఒక కొబ్బరికాయ నిండా నూనె కానీ లేదా ఒక కలశం నిండా నూనె కానీ వేసి గణపతిని ఆవాహన చేసి ఆ నెయ్యిని కానీ ఆ నువ్వుల నూనెను కానీ ఏదైనా ఒక బ్రాహ్మణుని దానం ఇవ్వడం కూడా విశేషంగా ఉంటుంది.
మీరు ఒకవేళ మహాకుంభమేళ క్షేత్రానికి వెళ్తున్నట్లయితే ప్రయాగరాజ్, ఉజ్జయిని అంటే విక్రమాదిత్యుని పరిపాలించినటువంటి రాజధాని ఉజ్జయిని, ఉజ్జయిని అమ్మవారిని కూడా దర్శించుకోండి. అలాగే నాసిక్లో ఉన్న స్వామివారిని దర్శించండి. ప్రయాగరాజులో స్నానం చేయండి. జాగ్రత్తగా వెళ్ళి రండి. మీరు విశేషమైన ఫలితాన్ని, పోయిన మీ పెద్దలకు తర్పణాలని, మీ వలన వారికి మోక్షాన్ని కలగచేయండి. మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండండి. మీకున్న దాంట్లో ఇంకొకరు సాయం చేయండి. అది మీకు మీ పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది. ఇది తథ్యం. ఎప్పుడూ మీ అభిమానాన్ని కోరి మీ మంచిని ఆశించే మీ జాతకాల కృష్ణ. స్వస్తి. ఓం దుర్గా కాళీ మహాశక్తి నాయకి జై హో.